Hello everyone, welcome to Lucky Foodies. Today Sunday special mutton keema curry చేస్తున్నాను. కీమా కర్రీ కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, కీమా, కారం, సాల్ట్, మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పసుపు. ముందుగా ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో కొన్ని ఆనియన్స్ తీసేసి నేను చెక్క, లవంగ, ఇలాచి, క్యాజు వేసి ఒక పేస్ట్ చేసుకున్నాను. మసాలా పేస్ట్, అల్లం వెల్లుల్లి వేసి దానిని కూడా ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో యాడ్ చేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఇలా ఫ్రై అవుతుండగా ఇక్కడ కీమాని అయితే నేను కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మూత పెట్టుకోండి. ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయ్యేలాగా, స్మెల్ పోయి స్మెల్ రాకుండా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఈ కీమాని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా కలుపుకొని కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఓకే అండి, ఇంతవరకు నా వీడియోస్ చూస్తున్నారు కదా, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, న్యూ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీ ఎంకరేజ్మెంట్ అండ్ సపోర్ట్ ఉంటేనే కదా నా ఛానల్ గ్రో అవుతుంది. ఓకే అండి, ఇప్పుడు కైమా బాగా కుక్ అయిన తర్వాత అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకుని మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా కీమాకి పట్టేలాగా అలా కలుపుతూ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోండి. ఓకే అండి, దీని నుంచి వాటర్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందులో తగినంత కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకుని మళ్ళీ బాగా కలుపుకోండి. అంతా పట్టేలాగా కారం మసాలా అంతా కీమాకి పట్టేలాగా కలుపుతూ ఉండండి. అలా ఇందులోనే అంటే ముందు సాల్ట్ వేయకూడదు, అది కుక్ అవ్వదు కదా. అందుకే ఇప్పుడు కారం వేసిన తర్వాత కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ కూడా వేసుకోండి.
తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. కీమా అండ్ కారం మసాలా అన్నీ పట్టేలా బాగా కలుపుకొని ఫైనల్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అంటే తగినంత వాటర్ యాడ్ చేసుకుని, అంటే ఇది లేత మటన్ కీమా అనమాట ఇది. వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని మూత మూత పెట్టుకుని ఇంకొక టెన్ మినిట్స్ అలాగే కుక్ అవనివ్వండి. అంతా కలిసిలా బాగా కలుపుకొని ఒకసారి ఫైనల్గా టేస్ట్ చూసుకోండి, సాల్ట్ అది సరిపోయింది లేదా. ఓకే అండి, finally tasty tasty mutton keema curry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లక్కీ ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a good day, happy Sunday. Bye bye.